హలో
హలో నమస్తే సార్.
నమస్తే మేడం, ఎవరు?
మేము జియో కంపెనీ నుండి మాట్లాడుతున్నామండి.
జియో కంపెనీ నుండా?
అవును సార్.
నాది జియో సిమ్ కాదు కదా మేడం.
సార్, మా జియో కంపెనీ మీకు బంపర్ ఆఫర్ ఇస్తుందండి. Two months incoming and outgoing free అండి. టూ జీబీ డేటా కూడా ఫ్రీగా ఉందండి. ఈ అవకాశం వెంటనే వినియోగం చేసుకోండి సార్. మా జియోకు మారండి సార్ మీరు.
అమ్మా జియో వద్దు అమ్మా.
అయ్యో సార్, అవకాశం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదండి.
మీ జియో ఫస్టు ఫ్రీ సిమ్ ఇచ్చి, ఫ్రీ డేటా ఇచ్చి, ఫుల్ చికెన్ బిర్యానీ తినబెట్టి, తిన్న తర్వాత బిల్లు తీసుకొచ్చి చేతిలో పెట్టి కట్టమన్నట్టు ఉంటుంది మేడం. జియో వద్దు మేడం. మాకు బిఎస్ఎన్ఎల్ మధ్యతరగతి వారికి రేట్లు అందుబాటులో ఉండేటట్టు ఇప్పుడు తీసుకొచ్చింది బిఎస్ఎన్ఎల్. మాకు జియో వద్దు మేడం, మాకు బిఎస్ఎన్ఎల్ఏ ముద్దు.
సార్.
మా జియో వద్దు, మాకు బిఎస్ఎన్ఎల్ఏ ముద్దు. వద్దు మేడం, వద్దు.